ఎకరా నూట యాభై ఒకటి పాయింట్ ఇరవై ఐదు కోట్లు నియోపోలిస్ లేఅవుట్ మరో రికార్డ్ మరో ప్లాట్ మరో ప్లాట్ ఎకరా నూట నలభై ఏడు పాయింట్ డెబ్బై ఐదు కోట్లు పదిహేనవ ప్లాట్ నాలుగున్నర ఎకరాలట సారీ నాలుగు ఎకరాల మూడు గుంటలు దక్కించుకున్న జిహెచ్ఆర్ పదహారవ ప్లాట్ ఐదు ఐదు ఎకరాల మూడు గుంటలు దక్కించుకున్న గోద్రేజ్ సంస్థ మొత్తం మొత్తం నాలుగు ప్లాట్ల అమ్మకం ద్వారా హెచ్ఎండిఏకు రెండు వేల ఏడు వందల ఎనిమిది కోట్ల ఆదాయం డిసెంబర్ మూడున మరో రెండు ప్లాట్లకు వేలం అంటే అమ్ముకుంటా పోండి మీరు నియోపోలిస్ లేఅవుట్ మరో రికార్డ్ ఓకే అమ్ముకుంటా పోండి మీరు అట్లనే ఎంత ఎకరం ఎంత వలికిందండి నూట యాభై ఒకటి పాయింట్ ఇరవై ఐదు కోట్లు అంతా ట్రాష్ కావాలని మార్కెట్ పెంచుదామని అట్లేదో చూపించుకుంటున్నారు వీళ్ళు సో నూట యాభై కోట్ల ఎకరం అంటే సామాన్యులు కొనగడే సిచ్యువేషన్లో ఉన్నారా అట్లీస్ట్ కొన్ని వందల గజాల భూమిని కొనుక్కునేటువంటి అవకాశం ఉన్నదా ప్రజలకు సామాన్య ప్రజలకు ఆలోచించాలి ఎంత భయంకరమైనటువంటి సిచ్యువేషన్ ఇప్పుడు నేను అడుగుతున్నా Revanth Reddy గారికి దమ్ముంటే ఈ రెండు వేల ఏడు వందల ఎనిమిది కోట్లు వచ్చినాయి కదా మీకు ఈ రెండు వేల ఏడు వందల ఎనిమిది కోట్లను మా అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు మా అవుట్సోర్సింగ్ ఎవరికైతే ఉద్యో ఏమంటారు జీతాలు వస్తలేవో వాళ్ళకి స్టాఫ్ నర్సులకు అండ్ అట్లాగే ముఖ్యంగా రిటైర్ అయినటువంటి టీచర్లకు రిటైర్ అయినటువంటి గవర్నమెంట్ ఆఫీసర్లకు ఈ రిటైర్మెంట్ పెన్షన్ ఇచ్చేటువంటి దమ్మున్నదా ఈ రెండు వేల ఏడు వందల ఎనిమిది కోట్ల రూపాయలు దేనికోసం ఖర్చు పెడతారు ముఖ్యంగా మా నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి ఇచ్చేటువంటి మనసైనా మీకున్నదా అని చెప్పి నేను స్ట్రైట్ అవే Revanth Reddy ని భట్టి విక్రమార్కని అడుగుతా ఉన్నాను.